ఇక్కడ వచ్చేసి నేను చేపలు కడుగుతున్నా అండి. మా ఆయన తెచ్చినాడు చేపలు. నేను కడుగుతుంటే పక్కనే తేజ కూర్చొని మాటలు చెప్తుంది నాకు. నేను ఇక్కడ రియల్ వాయిస్ పెడదామంటే ఇంకా మేము టీవీలో పాటలు పెట్టుకొని వినుకుంటా పనులు చేస్తున్నామండి. అందుకని నేను ఇంకా రియల్ వాయిస్ పెట్టలేదు. ఇక్కడ చేపలు చూడండి, ఫస్ట్ కళ్ళు ఉప్పేసి 2-3 సార్లు కడిగినాను బాగా నీట్గా. తర్వాత వచ్చేసి ఇంకా చేపలు అనేది నీసు వాసన రాకుండా నిమ్మకాయ పులుసు కూడా వేసి నేను బాగా కడిగినండి నీట్గా. తెల్లగా ఉంటాయి చేపలు, నీసు వాసన అనేది రాదండి. అందుకని నేను ఇక్కడ 2-3 సార్లు బాగా నీట్గా కడిగినండి. వాళ్ళు నీట్గా కడిగిచ్చినా కొట్టించినా మనం బాగా నీట్గా కడుక్కోవాలండి. అంత గలీజల్లో ఉంటుంది చూసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలా. ఇక వచ్చేసి ఇంకా ఆ పాప తేజ్ వచ్చేసి ఏందత్త అంత చిన్నగా కొట్టించుకొచ్చినారు ముక్కలని ఇక్కడ మాట్లాడుతుంది, చూపిస్తుంచండి. తేజ కూడా ఉంది నా పక్కనే. మామ ఏంది అంత చిన్నగా కొట్టించుకొచ్చినాడు ముక్కలు, మాకు మా అయ్య అయితే పెద్దగా కొట్టించుకొచ్చాడు చేపలు అని చెప్తుంది. చూడండి నా పక్కనే కూర్చుందంట, అంత హాయ్ చెప్తుందండి. మాటలు చెప్తారే ఉందండి తేజ పట్టుకు భలే మాటలు చెప్తుంది, అసలు క్యూట్గా మాట్లాడుతుంది తేజ వచ్చేసి. ఇక్కడ పక్కన వచ్చేసి సుప్రియ వంటలు చేస్తుందండి. అది చూడండి, నేను నిమ్మకాయ పులుసు చేసి ఇంకా నీట్గా కడుగుతున్నాను. ఒక నిమ్మకాయ అలా పిండేసిన అండి. నీసు వాసన అనేది రాదు, చేప కూడా బాగా తెల్లగా వస్తుందండి. ఇంకా పక్కన సుప్రియ వచ్చేసి ఇంకా వంటలు తెచ్చిందండి. చిన్న చరవింద నిన్న మీరు చూసినట్టయితే వీడియో, ఆ వీడియోని ఇది కంటిన్యూ వీడియో. ఇంకా అన్నం వండినారు, పప్పు చేస్తుంది ఒక పొయ్యి మీద. ఇక్కడ మేము మాట్లాడుకుంటా ఇంకా నీట్గా కడుగుతున్నాను నేను. ఇక్కడ వచ్చేసి చేపలు వచ్చేసి చూడండి ఎంత చిన్న ముక్కలు కొట్టించుకొచ్చినాడు మా ఆయన. ఎంత నేను జాగ్రత్తగా ఉండాలన్నా ఏమో ఈ చేపలు. ఈ మొత్తం వచ్చేసి కేజీన్నర చేపలండి. ఇవాళ కేజీ తెచ్చింటే సరిపోవు, నాకు ఒక్కదానికి అండి. మా ఆయన తినను అన్నాడు. తినంటే తినడంటే ఆయనకు ముళ్ళులు అంటే భయం అంట అండి. ఇంకా ముళ్ళులు కుచ్చుకుంటాయని ఆయన తినడు. ఒలిచిచ్చినా కానీ నేను తీసిచ్చినా కానీ తినడు. ఉంటాయి యానో సట సన్న ముళ్ళులని తిననే తినడు. ఇంకా చూడండి తేజ ఇంకా చేసి చూపించి చూపించి <laughs> మాట్లాడుతుంది తేజ వచ్చేసి నాకు. భలే మాట్లాడుతుంది తేజ మటుకు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక్కడ చూడండి, నేను ఒకటి చేపలు ఫ్రై చేస్తున్నా, ఒకటి చేపలు పులుసు చేస్తున్నాను. ఈ రెండు తినేది నేనే, మా ఆయన తిన్నాడు, <laughs> నా కోసమే తెచ్చినాడు, చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను నా స్టైల్ అనేది నేను చూపిస్తాను. చేపల పులుసు ఎప్పుడు చూపించాలా మన వీడియోలో, నేను చేసే విధానం చూపించాలా. మా ఊరికాడ అయితే నేను చూపించినాను, మా అమ్మ చేసేది నేను చేసేది చూపించలే.
పట్టుకోనండి, ఫోటో తీస్తా దీన్ని.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs. అండ్ మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మీరు చూసినట్టయితే ఇంక నేను చేపల కూర పులుసు పెడతా అని చెప్తే కదండి నిన్న వీడియోలో. నిన్న వీడియో కంటిన్యూ చూడండి, ఇది ఆదివారం తీసిన వీడియోనే. ఇంకా నిన్న పిల్లలదే లెంత్ చాలా ఎక్కువైందని నేను ఇది పెట్టలేకపోయినాను, అందుకే ఈరోజు పెట్టేస్తున్నాను. నా స్టైల్ ఎలా చేస్తానో చేపల కూర అని పులుసు అని నేను చేసి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలా వచ్చేసి నేను ఎల్లిపాయ, కొబ్బరి, మళ్ళా చెక్క, లవంగ, అల్లం, కొత్తిమీర, వెల్ల వేసి ఉల్లిగడ్డ, టమాటా పండు, కొంచెం జీలకర్ర వెల్ల నేను ఇంకా చూపించలేకపోయినా అండి వీడియోలో. ఇంకా తర్వాత నేను మర్చిపోయింటి, తర్వాత వేసి ఇంక మిర్చి పట్టినాను. ఇక్కడ చూడండి, మిర్చి పట్టినాక కొంచెం బాగా మెరిగినాక మళ్ళీ తర్వాత వచ్చేసి నేను దీనిలో ఇంకా కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి మళ్ళీ మిర్చి పడతా అండి. ఒకటేసారి మసాలాలు అన్నీ పట్టేస్తాను నేను. చూడండి, మళ్ళీ మెరగలేదండి, మళ్ళీ పడుతున్నాను. ఇక్కడ వచ్చేసి చేపల పులుసు నేనైతే మన వీడియోలో ఇంతకుముందు పెట్టా కానీ మా అమ్మోళ్ళ ఇంటికాడ మా అమ్మ చేసే విధానం నేను పెట్టినా కానీ నేను చేసేది ఎప్పుడు మన ఛానల్లో పెట్టలేదు. కానీ ఇక్కడ కొంచెం మిస్టేక్ జరిగినాయండి, ముందే చెప్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్నారు, నాకు ఇంకా ఏం తోసబడి కాలేదండి పిల్లలకు. వాళ్ళకు వాళ్ళు వంటలు తెచ్చటి వాళ్ళకి చెప్పుకుంటా నేను సరిగ్గా తీయలేకపోయినాను వీడియోలు. సరిగ్గా కొన్ని తీసినాను, కొంచెం చూపించలేకపోయినా వీడియోలో వచ్చేసి నేను చేపల పులుసు అనేది. ఇంకా చూడండి, ఇక్కడ ఉత్త మసాలా పట్టినాక పసుపు వేసుకొని సగం చెంచా, ఇంకా తగినంత కారం, ఇంకా తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాండి, కల్లుప్పు. ఒకటేసారి ఇంకా మసాలానే పట్టి పెట్టుకుంటాను అండి నేను. నా స్టైల్ చేపల పులుసు అయితే నేను ఇలా చేసుకుంటాను. దీనిలో మెయిన్ జీలకర్ర వెల్ల మీకు చూపించలేదని నేను తర్వాత మళ్ళీ మిర్చి పట్టి పెట్టాను. జీలకర్ర, గసగసాలు అవి వేసి చూడండి, మళ్ళీ మిర్చి పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మిర్చి పట్టినాక ఇంకా మళ్ళీ నేను చేపలకు వచ్చేసి ఇంకా చూడండి బాగా మెత్త పట్టిన. ఇక్కడ వచ్చేసి ఇంకా రుచి వీడియో తీస్తున్నాడు. చూడండి, మిర్చి పట్టేసినాయి. నా పిల్లలతో మాట్లాడుకుంటే నాకైతే పిల్లలు ఇంకా ఆధారం కాబట్టి ఇంకా ఇంటి నిండా పిల్లలే ఉంటారండి నాకు. అందుకు నేను ఇంకా ఆడాడ కొంచెం మిస్టేక్ అయిపోయింది వీడియో వచ్చేసి, సరిగ్గా చూపించలేకపోయినా నేను, ఏమనుకోకండి. ఇంకా మిర్చి పట్టినాక తర్వాత వచ్చేసి ఇవి రెండు భాగాలు చేసినండి చేపలు. ఏం సువర్ణక్క రెండు దానిలో తీసి పెట్టుకున్నావు అని అనుకున్నారు. అవునండి, ఇక్కడ వచ్చేసి నేను ఈ బాండిలో ఉండేది ఫ్రైకి పెట్టుకున్నాను, ఈ సర్వలో ఉండేవి పులుసు పెట్టుకుందామని కొంచెం ఉప్పు కారం అవి వెళ్ళేసి కలిపి పెడుతున్నాను. చేపల ఫ్రై కూడా చూపిస్తామనుకున్నాను, ఇంకా నేను ఇంకా చూపించలేకపోయినాను, నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోయినది, ఇంకా నేను చూపించలేకపోయినాను, వీడియో వచ్చేసి పెట్టలేకపోయినాను.
అది చూడండి, రెండు రకాలు చేపల ఫ్రైలు వచ్చేసి నేను అల్లం, కొత్తిమీర, అవి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము అవి వేసి బాగా కలిపి పెట్టుకున్నాను పక్కకు. నాకు చేపల పులుసు కన్నా చేపల ఫ్రై అంటేనే చాలా ఇష్టము. కానీ భలే కుదిరిందండి చేపల ఫ్రై అయితే. నేను సింపుల్ చేసుకున్నాను, భలే బాగుందండి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో బాగుంటుంది. చూడండి, మొత్తం కలిపెట్టుకుంటున్నాను. ఇంకా చేపల ఫ్రైకి అయితే యాళ్ళని ఎక్కువ కొంచెమే తీసుకొని కలిపి పెట్టుకుంటున్నాను పక్కకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంచుకొని తినొచ్చులే అని. ఇక్కడ వచ్చేసి కేజీన్నర చేపలు తెచ్చిన అండి మా ఆయన. ఇంకా మా ఆయన ఏమో తిన్నాడంట, నాకు ఒక్కదానికోసమే తీసుకొచ్చినాడు. ఆయనకు ముళ్ళులు ఉంటాయని తిన్నాడండి ఆయన, ఒలిచిచ్చినా కానీ తిన్నాడు అసలు. అందుకని ఇంకా నాకు ఒక్కదానికే కేజీన్నర అయిపోలేదండి. ఇంకా పిల్లలు తినమంటే వాళ్ళు ఇంకా తింటాంలే అన్నారు, తినని కూడా తినలే పిల్లలు. మళ్ళీ ముళ్ళులు ఉంటాయిలేని నాకు కొంచెం భయం అయిందండి, పిల్లలు మళ్ళీ ఎందుకు వచ్చిందిలే అని నేను కూడా ఇంకా పిల్లలకు ఒత్తిడి ఏం చేయలే తినమని. ముళ్ళులు ఉంటే మళ్ళీ పిల్లల పని కదండి, గొంతులో గింతులు ఇరుక్కుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని నేను కూడా ఏమనలేదు. ఇంకా కలిపి పక్క పెట్టినాక ఒక 15 నిమిషాలు మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా పులుసు పెట్టుకుందామని బాండి పెట్టుకున్నానండి. ఇంకా బాండి పెట్టుకొని తగినంత కొంచెం ఇంకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను చింతపండు ముందే నానబెట్టి పెట్టానండి. కానీ సూపర్ కుదిరిందండి టేస్ట్ మటుకు. చేపల పులుసు సింపుల్ చేసుకుంటాను నేను. నాకు ఎక్కువ మసాలాలు అవి ఏమంత ఇష్టం ఉండదు వేసుకోవడం. ఇంకా వచ్చేసి ఇంకా ఉల్లిగడ్డల తర్వాత వేస్తున్నాను అండి చేపల పులుసుకు. ఉల్లిగడ్డ తర్వాత వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి చేపల పులుసుకు అనేది. అందుకని నేను ఫస్ట్ ఇట్లా చేసుకుంటాను. తర్వాత చూడండి, కొంచెం ఉల్లిగడ్డలు ఎర్రగా అయినాక ఒక 4 పచ్చిమిరపకాయలు పొడవుగా కోసి దీనిలో వేసేస్తున్నాను, బాగుంటుందని. తర్వాత వచ్చేసి ఇంక నేను మసాలా పట్టి పెట్టా కదండి. ఇంకా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొబ్బరి, కొంచెం చెక్క, లవంగ, గసగసాలు అవి వేసానండి. అవి వేసి మిర్చి పట్టి పెట్టాను. ఇంక దీనిలోనే తర్వాత వేసేసాను అండి. వేసి అది పచ్చి వాసన పోయే వరకు మసాలా నూనెలోనే బాగా మగ్గనియాలండి. టేస్ట్ మటుకు బాగుంటుంది. చూడండి, అంతా ఇంకా నూనెలోనే బాగా మగ్గనిస్తాండి. ఈ టమాటా పళ్ళు, ఉల్లిగడ్డలు యాడి మళ్ళీ చిన్నది తరిగేసిన అంటే పిల్లలు నిన్న వీడియో చూసింటే మీరు ఆ పిల్లలు వంట చేసిన దానిలో మిలిగించినారండి. ఎందుకు వేస్ట్ కావాలని నేను ఇంకా మళ్ళీ పైనుంచి మళ్ళీ ఇవి దీనిలో వేసేసుకున్నాను.
నాకు పిల్లలతోనే ఇంకా వాళ్ళకు వంట చేస్తుంటే చూసుకుంటా, వాళ్ళ వీడియో తీసుకుంటా, నాది వీడియో కొంచెం అందుకు ఆడాడ మిస్ అయిపోయిందండి. వీడియోలు వచ్చేసి ఆడాడ మిస్ అయిపోయినాయి క్లిప్లు అనేది. అందుకు నేను సరిగ్గా చూపలేకపోయినా. ఈసారి మటుకు చేస్తే మీకు నేను ఎలా చేస్తాను ఏం కథ అని బాగా క్లియర్గా చూపిస్తానని నేను చేపల పులుసు. చూడండి, ఇంకా నూనెలో బాగా మగ్గిపోయిందండి, పచ్చివాసన అంతా పోయింది. పోయినాక నేను చింతపండు ముందే నానబెట్టి పెట్టాను. చూడండి, ఇంకా చింతపండుల్లో నీట్గా పిసికి ఇంకా పులుసల్లో పోసేస్తున్నాను. కానీ సూపర్ కుదిరిందండి టేస్ట్ మటుకు, అదిరిపోయింది కూర మటుకు. ఇక్కడ మనకు ఎన్ని నీళ్ళు కావాలంటే ఇంకా అన్ని నీళ్ళు పోసుకోవచ్చండి. పులుసు మనకు ఎంత కావాలంటే అంత. ఇంకా చేపలు వేసినప్పుడు కదిలినే కదిలికూడదండి అస్సలు. ఇంకా ఈ నీళ్ళు మనకు అద్దచ్చు అని నేను ఇంకా పులుసు కొంచెం తక్కువనే పెట్టుకున్నానండి, నాకు ఒక్కదానికే కదా. కానీ ఇంకా పులుసు అల్లా కాగాలండి, బాగా ఎసురు కాగినాక నేను చేపలు వేస్తాను. చూడండి కలర్ ఎంత బాగుంది అసలు. కలర్ చూస్తుంటేనే ఇంకా నోరు ఊరుతుంది నాకైతే చెప్తుంటే ఇక్కడ వయసు. ఒక్క 2 3 4 5 రోజులు అస్సలు చెడిపోదండి కూర ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కన్నా భలే ఉంటుంది టేస్ట్ మటుకు. మీకు వచ్చేసి కొంచెం ధనియాల పొడి మర్చిపోయినా అండి, అందుకు ఇక్కడ వేసేస్తున్నాను. చెప్తున్నా కదండి, ఇంకా పిల్లలు మాట్లాడుతుంటే నేను ఇంకా అన్ని కొన్ని కొన్ని మర్చిపోయినాను. ఇంకా మతికొచ్చినప్పుడల్లా ఇంకా అన్నీ వేసేస్తున్నాను మసాలాలు వచ్చి. చూడండి ఇక్కడ వచ్చేసి ఇంకా ఎసురు కాగిపోతుంది పులుసు అనేది. చూడండి ఆ కలర్ చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, భలే ఉండేది. నేను చూస్తున్నా ఇక్కడ ఉప్పు కారం సరిపోయిందా లేదా అని, కానీ కరెక్ట్ సరిపోయింది పులుపు అందుకు. ఇంకా వచ్చేసి ఇంకా సండే కదండి, ఇంకా నేను ఏం పెద్దగా <laughs> నీట్గా ఏం రెడీ కాలేదు, అందుకని ఏమనుకోకండి. ఇక్కడ చూడండి ఇంకా పులుసు ఇంకా కాగిపోతుంది, ఇంకా చేపలు వేసేద్దాం. ఇంకా నీళ్ళు అవి మిర్చి కడిగిన నీళ్ళు కూడా పోసేసిన కొన్ని, ఇంకా పోసినాక ఇంకా కాగా నీళ్ళు ఇంకా బాగా సెల్ల సెల్ల కాగేటప్పుడు మనం ఇంకా చేపలు వేయాలండి. ఎసురు అనేది భలే బాగుంటుంది. ఇంకా అస్సలు చేపలు వచ్చి కదిలినే కదిలేకూడదండి, ఊరికే అట్ట అన్నాళ్ళు అంతే. అందుకే నేను ముందే ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకున్నాను. చూడండి ఇంకా కాగుతూనే ఉంది ఎసురుగా. ఇంక వచ్చేసి ఇంకా కాగిపోయిందండి ఎసురు వచ్చేసి. ఇంకా నేను చేపలు వేసేసుకుంటున్నాను. చూడండి ఒక దాని తర్వాత ఒకటి లైన్గా వేసుకుంటున్నాను, ఇస్తున్నాను దానిలో చేపలు వచ్చేసి.
అంత చూడండి, ఎసురుగా ఆగిపోయింది. ఇంకా వేస్తున్నాను నేను చేపలు వచ్చేసి ఇక్కడ వచ్చేసి. ఇంకా పులుసల్లో మనకు పులుసు దండి కావాలంటే దండి పెట్టుకోవచ్చు అండి, కొంచెం కావాలంటే కొంచెం పెట్టుకోవచ్చు. నేను మటుకు గుజ్జుగా అయ్యే వరకు పెట్టుకున్నానండి. భలే పులుపు అందుకు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. కానీ చేపల ముక్కలు మా ఆయన చిన్నగా కొట్టించుకొచ్చినాడండి, పెద్దగా కొట్టించుకురాలే. ఆయన కొట్టేటాయన అట్నే కొట్టినాడు, కొట్టించుకొట్టేటాయన అట్నే కొట్టించుకొచ్చినాడు. చేపలు చూడండి ఎంత చిన్నగా కొట్టించుకొచ్చినాడు, ఆయన పెద్దగా కొట్టించుకొచ్చారు. ఏం కదిలించుకుని ఇప్పుడే కదిలించుకోవాలండి మనం చేపలు అనేది. ఇంకో 15 నిమిషాలు ఉడికిపోతాయండి చేపలు, అసలు ఎక్కువ టైం కూడా పట్టదు. మనం అస్సలు కలపకూడదు. చూడండి ఇంక ఉడుకు పట్టింది, ఇంక అసలు భలే ఉడుకుతుంది లేండి అది చూడండి. ఇంకా తర్వాత ఉడికిపోయిందండి కదా, దగ్గరికి అయ్యే వరకు చూసుకుని నేను కట్టంటున్నాను. అంతే అండి, ఊరికే అట్లా అన్నాలు అంతే. ఇంకా తర్వాత ఇంకా లాస్ట్కి వచ్చేసి నేను కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఇంకా అంతే అండి నేను చేపలు చేసే విధానం. ఇంకా కొంచెం మిస్టేక్ అయింది, మీకు నచ్చుతుందని ట్రై చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.